శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం పోలీస్ స్టేషన్ వద్ద తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ ఎదుట నిరసనలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆవేదన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆవేదన దగదర్తి పోలీస్ స్టేషన్ ముందు వాళ్ళ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
దగదర్తి ఎస్ఐ దళిత యువకుడిపై దురుసుగా ప్రవర్తించి చిత్రహింసలకు గురి చేశాడని, వెంటనే దగదర్తి ఎస్ఐను సస్పెండ్ చేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు, మాలేపాటి రవీంద్ర నాయుడు మరియు స్థానిక ప్రజలు డిమాండ్ చేశారు.
తండోపతండాలుగా వస్తున్నారు, గ్రామాలు గ్రామాలు వస్తాయి. వాళ్ళ బాధ ఆ విధంగా ఉంది. ఏ గ్రామంలో పట్టినా ఈ కావలి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త ఇబ్బంది పడుతున్నాడు. దయచేసి గుర్తు పెట్టుకొని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మా బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని దయచేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడాలని కోరుకుంటున్నాను.
అక్రమ అరెస్టులను ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడం తెలుగుదేశం పార్టీ నాయకుడిగా బాధ్యత అంటూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు పోలీస్ స్టేషన్ ఎదుట
కార్యకర్తలు నానా హింసలు పడుతున్నారు.
పంచాయతీకి వచ్చాడు బెల్ట్ షాపులు,
బైఠాయించి నిరసనలు తెలిపారు.
ఇప్పుడు ఒకటి నువ్వు గమనించు చెప్పు,
పంచాయతీకి వచ్చాడు బెల్ట్ షాపులు,
ఒకటే ఈరోజు చెప్పమ్మా, బెల్ట్ షాపులో
బెల్ట్ షాపులు ఒక్కొక్క పంచాయతీకి 7 బెల్ట్ షాపులు. ఇదివరకే మేలుగా ఉన్నిందని ఆడవాళ్ళు ఒక అసంతృప్తిగా ఉన్నారు. ఇదివరకే మేలుగా ఉన్నింది, ఏడబట్టిన బెల్ట్ షాపులేనని.
చెప్పమ్మా, బెల్ట్ షాప్ అందరు ఆడవాళ్ళు చెప్పు, బెల్ట్ షాపులో చెప్తుంది. బెల్ట్ షాపులు లేకుండా చేస్తాను. ఈరోజు ఎక్కడ పెట్టినా బెల్ట్ షాపులు, దాని మీద కూడా మేము తెలియపరుస్తున్నాం. తక్షణమే బెల్ట్ షాప్ మీద కూడా చర్య తీసుకోవాలి.
పేరు గొర్రెపాటి కార్తీక్, మా లక్ష్మీనారాయణపురం తిరుమల పంచాయతీ, దగదర్తి మండలం. నేను ఒక మాది కులానికి సంబంధించిన వాడిని. మమ్మల్ని పనికి పిలిచారు వీళ్ళు. మేము వచ్చాం. మేము వచ్చి చేసినందుకు
ఎవరు పిలిచారు? ఎక్కడికి పోయారు?
రమణయ్య నాయుడు వాళ్ళ పొలం వేరే వాళ్ళు అడ్డగిచ్చున్నారంట. మమ్మల్ని పిలిచే పొలాన్ని పెరగమన్నారు. మేము వెళ్ళి పెరికాం. డబ్బులు ఇస్తా అంటే పెరికాం. మేము వెళ్ళి ప్రశాంతంగా ఇంట్లో పడుకుంటే ఇంట్లో నుంచి తీసుకొచ్చేసి ఈ స్టేషన్కి తీసుకురాకుండా తిప్ప స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ వేసి బాగా భయంకరంగా కొట్టేశారు. ఎందుకు కొడుతున్నారు సార్ అంటే, మిమ్మల్ని పెరకమని నా కొడుకు ఎవరు, మిమ్మల్ని పెరకమని నా కొడుకు ఎవరు, మిమ్మల్ని పెరికిచ్చిన నా కొడుకు ఎవరు, అసలు మీరేం పెద్ద రౌడీలా, అసలు ఎందుకు పెరగాల్సి వచ్చింది అని చెప్పి బాగా భయంకరంగా కొట్టేశారు.
తల పైకి ఎత్తున్నాను. బాబు, ఎవరు కొట్టారమ్మా చెప్పమ్మా.
దగదర్తి ఎస్ఐ సార్ భయంకరంగా కొట్టేశాడు. సార్ నాకేం తెలియదు సార్, వాళ్ళు పిలిచారు మేము వెళ్ళాం, వాళ్ళు పిలిస్తే నువ్వు ఎట్టెళ్తావురా అని భయంకరంగా బూతులతో భయంకరంగా కొట్టేశాడు.
మీరు దేనికి పోయారు? మీరు దేనికి పోయారు?
మేము వాళ్ళు పనికి పిలిస్తే వెళ్ళాం,
ఏం పని అని చెప్పారు వాళ్ళు?
పొలం పెరకాలనే చెప్పారు, వెళ్ళాం. మా కూలిస్తా అన్నారు, వెళ్ళాం. వెళ్ళి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి పడుకో ఉన్నాం. ఇంటికి వ్యాన్ తీసుకొచ్చేసి 6 మంది పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయి భయంకరంగా కొట్టేశారు తిప్పలో వేసి.
మిమ్మల్ని ఎంతమందిని తీసుకుపోయారు?
నన్ను ఒక్కడిని తీసుకెళ్లారు.
పంపించింది నేనయ్యా, నీ కొడుకునే పంపించింది నేనే. ఒక రైతుకి ఇబ్బంది అంటే నేనే కూలీలను మాట్లాడి, అయ్యా ఆయన కైలు అన్యాయంగా నాటున్నారు, మీరు పోయి ఆ నారు పెరకాలయ్యా, ఆయన అన్యాయంగా నాటాడు, దౌర్జన్యం ఒక వైసీపీ నాయకుడు దౌర్జన్యంగా వచ్చి నాటితే మేము చేతులు కట్టుకుని కూర్చోవాలనా? ఒక వైసీపీ నాయకుడు వచ్చి నాటితే మేము చేతులు కట్టుకుని చూస్తున్నారా? పంపించింది నా కొడుకు ఒకటి, ఈ నా కొడుకే పంపించింది. చెప్పు, నీ కొడుకులా మేము నాయకులు కొడుకులా నీకు? ఒక ఎస్ఐకి ఏడా కొడుకు అంటే నేనే చెప్పు. అందుకనే దీనికి డిఎస్పీ గారు వచ్చి మాకు సమాధానం చెప్పిన దాకా లేము. ఇప్పుడు ఆమె కొడుకున్నాడు, ఆమె కొడుకుని రోజు హింసిస్తున్నాడు, వాళ్ళు ముందుకు కూర్చో చెప్పండి. వాళ్ళ కోసం మేము పేదల కోసం మాలపాటి కుటుంబం ఎప్పుడూ రెడీగా ఉంటుంది. ఏమయ్యా, ఈ మండలంలో కావచ్చు, ఈ నియోజకవర్గంలో కావచ్చు, ఇవాళ నన్ను కోరుకుని పేదలే. ప్రతి పేదవాడు సుబ్బానాయుడు సుబ్బానాయుడు రవీంద్రనాయుడు రవీంద్రనాయుడు కోరుతారు. మేము ఏ పేదవాడికి ఇబ్బంది అన్నా ముందుంటాం, వాడిని తాకితే ఒప్పుకోం. మేము ఎలా కాపాడుకోబట్టే మన 3300 మెజార్టీ వచ్చింది దగదర్తి మండలంలో. నువ్వు హింసిస్తావా?
2022లో 18వ తేదీ ఫిబ్రవరి నెల 2022లో చాలా శావా సురేష్ అక్కడ పొలం కొన్నామయ్యా. 3 ఎకరాల 84 సెంట్లు పొలం కొన్నాం. ఇదిగో డాక్యుమెంటు. అంతకుముందు ఆయన కొన్నది కూడా లింక్ డాక్యుమెంట్ కూడా ఇచ్చినాడు మాకు ఆయన. అప్పటా నుంచి ఈ కాలూరు సురేష్ ఆయన
కాదు కాదు,
కాలూరు రవీంద్ర కదా ఆయన పేరా, రవీంద్ర ప్రసాద్. ఆయన దున్ని మమ్మల్ని దున్నీయకుండా మాకు రిజిస్టర్ అయినా కూడా బలవంతంగా వైసీపీలో ఉంటే అసలు రీసర్వే వస్తే రీసర్వేలో కూడా ఇది మాదేనా తీసుకున్నాడు. అప్పుడు కూడా అమ్మని వాళ్ళకి చెప్పి వాళ్ళు రాసినాక ఎక్కనీలా
పోలీస్ స్టేషన్లో కేసు తీసుకున్నా.
పోలీస్ స్టేషన్కి వచ్చి మేము అదే సంగతి ఆయన నాటుతున్నాడు, అయ్యా మా పొలం మేము రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది అని మేము 6 నెలల తర్వాత వచ్చి రిజిస్ట్రేషన్ ఇవ్వతే అయ్యా మేము కానీ వాళ్ళ కాడ వాళ్ళ మీద కేసు పెడితే మేము అసలు ఈ పోలీస్ స్టేషన్లో ఉండలేము అన్నాడు ఎస్ఐ వాళ్ళు.
ఏఎస్ఐ
ఇంతకుముందు ఆయన
ఇంతకుముందు ఉండే ఆయన, అప్పుడు వైసీపీ ఉన్నప్పుడు ఉండే ఆయన 2022లో. అంటే అప్పుడు వైసీపీ ఉంటే కేసు తీసుకుంటే స్టేషన్లో ఉండే వాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశం ఉన్నాయి, ఇప్పుడు వైసీపీ కాడ కేసులు తీసుకొని తెలుగుదేశం వాళ్ళు అంటే ఏదిస్తున్నారు.
మీ
ఇదే తెలుగుదేశం లేకుంటే వైసీపీ అని ఇప్పుడు కూడా ఉండేదా?
కేసు తీసుకోలేదని పోలీసు ఉన్నతాధికారులను కలిశారా?
వాళ్ళే చెప్పింది, వాళ్ళ మీద కానీ కేసు మేము తీసుకుంటే కలిసి వచ్చే, మేము కానీ
కలిసాం.
తర్వాత
కేసు తీసుకుంటే మేము స్టేషన్లో ఉండలేమయ్యా.
అయ్యా నేను వాళ్ళ అల్లుడిని
ఎస్ఐ దగ్గర న్యాయం జరగలేదని మీరు ఏమైనా పోలీసు ఉన్నతాధికారులను కలిశారా?
కూర్చో, కూర్చొని
మాట్లాడదాంలే మళ్ళా.
దీన్ని న్యాయం జరిగి మళ్ళీ కూర్చుంటా.
కూర్చుందాం లే.
చెప్తాను, కూర్చోండి, నేను లోపలికి ఎందుకు ఏం జరుగుతుంది ఇస్తాను, ఇచ్చేసి చేస్తాను.
లే, లోపల పోయి మాట్లాడదాం లే. ఏదది కాగితం లోపల ఇద్దు, ఈడ బాగోదు రోడ్డు మీద.
పర్లేదు పర్లేదు, ఏం ఇచ్చేస్తాను లోపల అన్నా. నేను లోపల ఆమె నీరసంగా ఉంది, లేచి కార్డు ఎక్కి వెళ్ళిపోతాను. ఎస్పీ గారు 6 గంటలు రమ్మన్నారు, పోతాను, చేసిపోతాను.
లే బాగోదులే, లే ఇంతసేపు
అదే మేము ఈ దౌర్భాగ్యం వస్తే నేను కళ్ళ ఊహించలా. ఈ 42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో మేము పడ్డ కష్టానికి పార్టీని కాపాడుకుంటూ వచ్చాం. ఈ పరిస్థితి వస్తుందని మేము కళ్ళ కూడా ఊహించలా. ఈరోజు నా కార్యకర్తలు, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాపాడుకోవడానికి పోలీస్ స్టేషన్ ముందు కూర్చోవాల్సి వచ్చింది. ఈ దౌర్భాగ్యం వస్తుందని ఊహించలా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాపాడాలంటే ఈ పరిస్థితులు మేము కాపాడలేము. దయచేసి మీరు దీంట్లో జోక్యం చేసుకొని ఈ కావలి నియోజకవర్గాన్ని సరిచేయాలని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని కోరుకుంటున్నాను. నాదేమైనా పొరపాటు ఉంటే క్షమించమని కూడా చెప్తున్నాను.
చాలు లే. బాగోదు లేనా, లే చెప్పినప్పుడు లే, బాగోదు.
ఏమైంది?
కాగితం నేను తీసుకుంటాలే. ఆయన లేనింది, ఆయన లేని లేనిది.
అన్నా పక్కరా అన్నా, ఇది వెనకరా అన్నా.
నేను ఎవరితే మాట్లాడను, నేను వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ఎవరైనా చెప్పి ఆయన కింద కూర్చోవడమే, సమాధానం చెప్పడం అంతే. నేను ఎవరు, ఇది తెలుగుదేశం ప్రభుత్వం, నేనేం మాట్లాడినా మాకే సిగ్గుచేటు.
ఎందుకు కింద సమాధానం చెప్పాలి?
అంటే నా కార్యకర్తలు కాపాడుకోద్దా? వాడిని చేసుకుపోయి ఏం తప్పు చేస్తే దగదర్తి చేసిన కాదు, నీ పెట్టుకుంటూ చేసిన చేసి కొట్టాడు.
పనుకోవాలి నువ్వు.
సైడ్ రా
దాని సమాధానం కాలేదు. ఇప్పుడు ఎస్పీ గారు అడుగుతాడు, బాగోలు స్టేషన్లో కొట్టాడు.
ఎవరు నా దగ్గర?
అదిగో ఫోటోలు ఉన్నాయి నీ స్టేషన్లోకి వచ్చేటప్పుడు.
అవును సార్, ఈ ఎస్ఐ సారే కొట్టాడు
నేను లేకుండా నా
నువ్వు లేవు, నువ్వు అడుగు, నీ ఫోటోలు తీసుకుండా సులభంగా లేదు.
సర్లే, ఇప్పుడు నా
చూడు, దానికి కాదు, మీ స్టేషన్లో తెచ్చి కొట్టాడు.
రా అన్న పక్కకి.
దగదర్తి స్టేషన్లో అరెస్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి వెంటనే ఎక్కించుకొని చెప్పు
మాట్లాడదాంలే, తీసుకో పిటిషన్ తీసుకో.
తీసుకుంటా చెప్పు స్టేషన్ రాని మరా పట్టు దాన్ని ఆటో రాని రాని ముందుకు రావా. ఎప్పుడే లేదు మాటలున్నాయి.
సార్.
ఓకే, కూలోళ్ళు ఆడ దొరకలేదయ్యా, మా బంధువు కూలోడు ఆడ దొరకలేదు, కూలోళ్ళు కొంచెం ఏర్పాటు చేయా
ఏం మరీ అంత ఉంది?
సాయి
అంటే నేను పిల్లకాయలు పిలిచాయా, వాళ్ళ కైలో ఏదో ఇబ్బంది అంట, వాళ్ళ పొలంలో ఎవరు నాటారంట, వాళ్ళు ఏదో పోయి పోయి వాళ్ళ కొరకు పనికి పోండి అంటే పనికి వచ్చారు. 20 మంది పిల్లకాయలు వచ్చారు. వాళ్ళు వచ్చి ఆ రైతు ఏ పని చెప్పాడో ఆ పని చేశారు. దానికి వాళ్ళు తప్ప రైతు వాళ్ళ కూలి ఇచ్చాడు, వాళ్ళు ఏ పని చేయమని ఆ పని చేసిపోయారు. దానికి వాళ్ళు ఒక దౌర్జన్యంగా వైసీపీ నాయకులు కేసులు పెడితే నువ్వు ఆ కేసు రిజిస్టర్ చేసి వైసీపీ నాయకులు ఏం చెప్తే చేస్తూ నువ్వు వీళ్ళ మీద కేసులు కట్టి వాళ్ళ ఇళ్ళ చుట్టూ జీబులు పెట్టి చెప్తావా? ఏం తప్పు చేశారా? ఏమన్నా దొంగతనం చేశాడా? ఎవరైనా మర్డర్ చేశాడా? ఏం చేశాడు చెప్పండి? ఎవరైనా మానభంగం చేశాడా? ఏం చేస్తే నువ్వు రేతి రేతి వాళ్ళ చుట్టూ తిరిగి ఇంట్లో ఉండి ఆడవాళ్ళు భయపడిపోయి నాకు ఫోన్ చేశారు. వాళ్ళని నేను కాపాడాలంటే నాకు ఈ పరిస్థితి తప్పలేదు. రే నా కొడక, ఒరే మాది నా కొడక, ఒరే నా కొడక, నిన్ను పంపించింది ఎవరురా? మిమ్మల్ని పంపించింది నా కొడుకు ఎవరురా? ఆ నా కొడుకు నేనేనయ్యా అని చెప్తున్నా. ఈరోజు ఈ పరిస్థితులు వస్తేనే మేము కల్లా ఊహించలా మనల్ని. మా బ్లడ్డే టీడీపీ. 42 సంవత్సరాలుగా ఒక మచ్చ లేకుండా బతికాము. వైసీపీ ప్రభుత్వంలో ఇదే విధంగా రోజు ఒక ధర్నా చేశా కావలి నియోజకవర్గం 3 సంవత్సరాలు. ఎప్పుడు చూసినా ఏ పోలీస్ స్టేషను, ఏ ఎంఆర్ ఆఫీసు, ఏ ఎండీ ఆఫీసు, ఏ ఆర్టీఓ ఆఫీసు కూర్చున్నా. ఈ రోజు కూడా ఆ పరిస్థితి వచ్చింది మళ్ళీ నాకు. దీన్ని ఎవరు ఏం చేయాలా, ఎట్లా సాల్వ్ చేయాలా? బాబు గారికి మీ మీడియా మూలకంగా చంద్రబాబు నాయుడు గారికి మా అధినేతకి తెలియపరుస్తున్నా, అదేవిధంగా లోకేష్ బాబు తెలియపరుస్తున్నా. ఈ మామూలుగా ఈ కష్టకాలం నుంచి ఈ